క్రీస్తు నామమున మీకు అందరికి కూడా వందనములు, శుభములు తెలియపరుస్తున్నాను. అందరూ బాగున్నారా? మీరు ఎల్లప్పుడూ కూడా బాగుండాలని ప్రభు పేరిట నా ప్రార్థనలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాను. ఈ రోజు ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్యన ఆ రాజకీయాల్లో వెళ్ళడానికి అభినయ్ దర్శన్ అనే సేవకుడు ఆరాట పడుతున్నాడు, ఆశపడుతున్నాడు. ఎందుకని? క్రైస్తవుల పక్షంలో నేను ఉండాలి, నేను మాట్లాడాలి, వాళ్ళకు న్యాయం చేయాలి అని తపనైతే నీకుంది. కానీ అది మంచిదా? ఒకసారి నిన్ను పరిశీలన చేసుకో. ఎందుకంటే నువ్వు మొదట్లో నిన్ను దేవుడు ఎలా పిలిచాడు? సేవ కొరకు పిలిచాడు. అయితే ఈరోజు నువ్వేం చేస్తున్నావు? అది చాలా ప్రాముఖ్యమైనది. సేవ కొరకు పిలిచినప్పుడు సేవ చేయాలి. నానా రకాలుగా సేవలు ఉన్నాయి, కానీ అందులో చాలా ప్రాముఖ్యమైనటువంటిది ఏది అంటే బోధించడము. దేవుడు మనకిచ్చినటువంటి అవకాశము, అధికారము, మనకిచ్చినటువంటి యొక్క పని ఏంటి అంటే బోధించాలి. సేవకులుగా ఉన్నటువంటి మనము వాక్యాన్ని బోధించాలి. వాక్యాన్ని బోధిస్తున్నటువంటి వ్యక్తి రాజకీయంలోకి వెళ్ళకూడదు. ఇది స్పష్టంగా నేను తెలియపరుస్తా. ఒకవేళ మీరు ప్రశ్నించినట్లయితే, లేదు వెళ్ళకూడదు అని బైబిల్లో ఎక్కడైనా రాయబడి ఉందా అని అడిగినట్లయితే ఒక వచనాన్ని మీకు చెప్పే ప్రయత్నము నేను చేస్తాను. లూకా రాసినటువంటి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఒక మాట రాయబడి ఉంటది. అక్కడ మీరు చూస్తే కనిపిస్తది. లూకా రాసినటువంటి సువార్త తొమ్మిదవ అధ్యాయము అరవై రెండవ వచనంలో అక్కడ ఏం రాయబడిందంటే, యేసు నాగటి మీద చెయ్యి పెట్టి వెనక తట్టు చూచు వాడెవడను దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వానితో చెప్పెను. ఈరోజు మనము సేవకులుగా ఉన్నాము అంటే వాక్యాన్ని, సువార్తను మోసుకొని వెళ్తున్నాము లోకంలోకి. ఎందుకు వెళ్తున్నాము? యేసుక్రీస్తు మీ కొరకు మరణించాడు. మీ పాపాలను కడగడానికి ఆయన రెండు వేల సంవత్సరాల క్రితము ఈ భూమి మీద జన్మించాడు, రక్తాన్ని చిందించాడు. యేసుక్రీస్తును నమ్మండి, విశ్వసించండి, బాప్తిసం తీసుకోండి, పరలోక రాజ్యంలో నాతో మాతో పాటు మీరు ఉండండి అని అనేక మందికి తెలియపరచవలసినటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి నీవు ఈ రోజు ఆ రాజకీయంలోకి వెళ్తున్నావు అంటే సేవకుడు నుంచి, దేవుని నుంచి దూరం అయిపోతున్నావు అనే కదా అర్థము. అప్పుడు రెండు పనులు చేయగలవా అంటే రెండు పనులు చేయడం నీ వల్ల కాదు. ఎందుకు అంటే ఒక యజమానునికి ఒకవేళ నువ్వు దాసుడిగా ఉన్నట్లయితే రెండు పనులు నువ్వు చేయలేవు. ఎలా చేయలేవు అంటే, ఉదాహరణకు మనము సువార్త భాగంలో చూస్తే దేవుడు అన్నాడు, ఏమన్నాడు? ఇద్దరు యజమానులకు ఒక్క వ్యక్తిగా ఉండి పనిచేయడం అసంభవము. కాబట్టి నువ్వు ఉంటే ఒక సైడ్ ఉండండి, మీరు మీరు ఉండగలగను ఉండగలను అనుకుంటే ఒక సైడ్ ఉండండి. ఎక్క ఎవతల సైడ్ ఉంటారు? వాక్యము చెప్పే వ్యక్తిగా ఉంటారా లేదా ఆ యొక్క రాజకీయంలో ఉంటారా? మీ ఇష్టం. కానీ రాజకీయము చేస్తూ వాక్య సందేశం ఇస్తాను అంటే అది సరైనటువంటి అవగాహన మీకు లేదు అనిపిస్తుంది నాకు. ఎందుకు అని ఒకవేళ మీరు ప్రశ్నించినట్లయితే దానికి జవాబుగా నేను ఏమి ఇవ్వదలిచాను అంటే, నాగటి మీద చేయి వేసినటువంటి వ్యక్తి వెనక తట్టు చూచి వాడెవడు, వెనక తట్టు ఎవరు తిరిగి చూస్తారో వాళ్ళు నాకు పాత్రులు కారు. మరి నువ్వు దేవునికి పాత్రుడు కాడని వాక్యం సెలవిస్తుంది. ఏమన్నాడు యేసుక్రీస్తు? మీరు సిలువనెత్తుకొని నన్ను వెంబడించండి, వెంబడించండి. ఈరోజు మీరు ఆ అప్పట్లో నేను చూసేవాడిని మీ వాక్యాలను, మీ మాటలను. ఎందుకంటే ఎలా మీరు బోధించారు ఒక్కసారి ఒక మూడు నెలల క్రితం వెనక వెళ్ళండి, మీరు మీరు వెనక వెళ్ళండి. అప్పుడు ఎలాంటి మాటలు, వాక్యాలు, సందేశాలు బోధించారో, ఎంత మందిని బలపరిచారో. కానీ ఇప్పుడు ఎందుకని ఇలా ఆ పరిచర్యను వదిలేయాలనే ఆలోచన మీకు వచ్చింది? సేవను వదిలేయాలనే ఆలోచన ఎలా వచ్చింది మీకు? దేవుణ్ణి విడిచిపెట్టాలనే ఆలోచన ఎలా వచ్చింది మీకు? తర్వాత మీరు అనుకుంటారా ఒకవేళ ఎమ్మెల్యేగా గెలిస్తే ఆ బైబిల్ పట్టుకుని వాక్యం చెప్పొచ్చు అంటారా? అప్పుడు ప్రజలు ఎలా ఒక్కసారి వాళ్ళు ఆలోచన ఎలా ఉంటుందో మనం చెప్పలేం కదండి. అందుకే ఏం తెలియపరుస్తున్నాను అంటే, మీరు అందులో వెళ్ళడము సరికాదు అనిపిస్తుంది మాకైతే. మీరు వెళ్తాను, మాట్లాడతాను అంటే మేమేం చేయలేము. కానీ యేసుక్రీస్తు అన్నాడు, మీ పక్షమున నేను ఉంటాను అన్నాడు. ఇప్పుడు ఒకవేళ హింసించే వాళ్ళు, దూషించే వాళ్ళు, కొట్టేవాళ్ళు, సువార్తను అడ్డుకునే వాళ్ళు ఇలా ఒకవేళ ఎక్కువైపోతున్నట్లయితే, క్రీస్తు గురించి, క్రైస్తవం గురించి తప్పుగా మాట్లాడుతున్నట్లయితే, మరి రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు జన్మించినటువంటి సమయంలో ఆయన జన్మించాడు అని తెలియగానే అక్కడ ఉన్నటువంటి రాజు ఏం చేశాడంట? రెండు సంవత్సరాలు తక్కువ వయసు గలగల కలిగినటువంటి వాళ్ళని అందరూ కూడా సంహరించండి అని చెప్పలేదా? మరి ఎంత ఎంత జరిగింది ఆ రోజు అంటే, యేసుక్రీస్తు పుట్టక మనకందరికీ సంతోషమైంది, కానీ ఎంతమంది పిల్లలు చనిపోయారు ఆ రోజుల్లో, అది గుర్తులేదు, జ్ఞాపకం చేసుకోవడం లేదు. అలా తర్వాత చూస్తే మనము యేసుక్రీస్తును అప్పగిస్తున్నటువంటి సమయంలో కూడా పేతురు గారు అక్కడ ఉన్నటువంటి సైనికుని శవను తెగ నరికినప్పుడు యేసుక్రీస్తు ఏమన్నాడు? నేను ఒక్క ప్రార్థన చేస్తే వేల మంది దేవదూతలు నా పక్షమున ఒక సైన్యమే వస్తుంది యుద్ధం చేయడానికి అని చెప్పలేదా? ఎందుకని యేసుక్రీస్తు పేతురును ఆపాడు? పేతురును చెప్పొచ్చు కదా, ఆ తెగ నరుకు, ఆ ఇంకా చంపేసేయండి, కొట్టండి అని యేసుక్రీస్తు చెప్పొచ్చు కదండి శిష్యులకు. మరి చెప్పలేదే అక్కడ. ఏమన్నాడు? ఆ చెవు ఎప్పుడైతే తెగ నరికిందో, నరక వేయబడిన తర్వాత చెవును మళ్ళా అతికించాడు యేసుక్రీస్తు. మీరు వచ్చిన పని ఏంటి? నన్ను తీసుకుపోవడానికి వచ్చారు కాబట్టి పిలుచుకుపోండి అన్నాడు. ఆ రోజు పేతురుకు చెప్పలేదే నువ్వు కత్తి పట్టుకోమని, ఆ రోజు పేతురుకు చెప్పలేదే నువ్వు నాయకుడిగా ఉండమని, ఆ రోజు పేతురుకు చెప్పలేదే దేవుడు నువ్వు నా పక్షమునగా ఆ మాట్లాడాలని చెప్పేసి అన్నాడా? లేదు కదా. మరి నువ్వు మీరెందుకంటున్నారు ఈరోజు? అంటే మీకు దేవుని ఆత్మ వెళ్ళిపోయిందేమో అనిపిస్తుంది నాకు. అందుకే సంసోను గురించి చదివేటప్పుడు ఒక ఒక విషయం నాకు గుర్తుకొచ్చింది ఏంటంటే, దేవుని ఆత్మ ఆయనను విడిచిపెట్టిపోయింది ఆయనకు తెలియలేదంట, తెలియలేదంట. ఈరోజు కూడా ఒకవేళ దేవుని ఆత్మ నిన్ను విడిచి వెళ్ళిపోయిందేమో, అందుకే వాక్యాన్ని విడిచిపెట్టి, సంఘాన్ని విడిచిపెట్టి, సేవను విడిచిపెట్టి రాజకీయంలోకి వెళ్తానంటావా? మళ్ళా ఈ లోకానికి సంబంధించినటువంటి జీవితం జీవిస్తానంటావా? ఒకప్పుడు గొప్పగా చెప్పుకున్నావు నటుడిని, ఇప్పుడు దేవుని కొరకు బ్రతుకుతాను, దేవుని కొరకు ఏదైనా చేస్తాను, దేవుణ్ణి వెంబడిస్తాను, దేవుణ్ణి అనుసరిస్తాను అని చెప్పినటువంటి మీరు ఈరోజు మళ్ళా వెనకెళ్ళిపోతే సమాజానికి కాకపోయినా క్రైస్తవానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకున్నారు? అవసరం లేదండి. మాట్లాడాలి అనుకుంటే చట్టము మాట్లాడాలి అనుకుంటే, ప్రజలు మాట్లాడాలి అనుకుంటే ప్రతి ఒక్కరు కూడా అందరి నోటిని ముయించగలడు యేసుక్రీస్తు. ఎందుకని? ఆయన అనుమతితో కొన్ని జరుగుతున్నాయి. ఈ ఒక వ్యక్తి ఎలా చనిపోవాలో అలా చనిపోతున్నాడు. హతసాక్షిగా అవ్వాలా? హతసాక్షిగా అవుతున్నాడు. మామూలుగా చనిపోవాలా? మామూలుగా చనిపోతున్నాడు. సువార్తను ఆపాలా? సువార్తను ఆపుతున్నారు. యేసుక్రీస్తే అన్నాడు కదా, లూకా రాసినటువంటి సువార్త ఇరవై నాలుగో అధ్యాయాన్ని మీరు చదవలేదా? ఇరవై మూడో అధ్యాయాన్ని మీరు చదవలేదా? ఎందుకని లోకంలో మీకేముంటాయంట? హింసలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, కన్నీళ్లు ఉంటాయి, బాధలు ఉంటాయి. వాటిని అన్నిటినీ ఓర్చుకోవాలి, సహించుకోవాలి. యేసుక్రీస్తే రెండు వేల సంవత్సరాల క్రితం ఈ భూమి మీద ఉన్నప్పుడు చెప్తే, ఈ రోజు నువ్వు క్రైస్తవుల పక్షంలో ఉంటాను, మాట్లాడతాను, ప్రతి గొంతు వినిపిస్తాను అంటున్నారే. అంటే మొదటి శతాబ్దంలో, రెండో శతాబ్దంలో, ఐదవ శతాబ్దంలో, పదవ శతాబ్దంలో, పదిహేనవ శతాబ్దంలో ఎవరు ముందుకు రాలేదంటారా? ఏ ఒక్కరు కూడా క్రైస్తవుల పక్కన కాదు నిలబడవలసింది. మీరు దేవుని పక్కన నిలబడండి, దేవుని పక్షముగా నిలబడండి. అంతేగాని నేను క్రైస్తవుల పక్కన ఉంటా, మీరు ఉంటే మీరు ఎంతమంది నన్ను కాపాడగలరు? ఎంతమందిని మీరు రక్షించగలరు? ఎంతమందికి మీరు కాపలాగా ఉండగలరు? మీ వల్ల కాదదే. దేవుడు ఉండాలి కాపలాగా, దేవుడు రక్షించాలి.
దేవుడు ఆయన ఏం చేయాలి? ఆయన ప్రోక్షించాలి. అంతేగాని నేనుంటా నేనుంటా నువ్వు ఉంటే ఏమి, నీ వల్ల లాభం ఏంటి? లాభం లేదు కదా. న్యాయం జరుగుతుందా? జరగదు కదా. మళ్ళీ యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు నాగటి మీద చేయి వేసి వెనక తిరిగి చూసేవాడు నాకు పాత్రుడు కాడు, పాత్రుడు అవ్వలేదు నువ్వు. తర్వాత ఏమైందంట? దేవుని రాజ్యమునకు లే ఛాన్స్ లేదంటుంది. మరొక వచనాన్ని చూపించమంటారా? అదే లూకా రాసినటువంటి సువార్త తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనాన్ని మీరు చూడండి. పంపబడి రెండవ వచనాన్ని మీరు చూడండి. పంపినప్పుడు ఆయన వారితో ఇట్లా నేను, కోత విస్తారముగా ఉన్నది గాని పనివారు కొద్ది మందియే. ఏమంటున్నాడు యేసుక్రీస్తు? కోత విస్తారంగా ఉంది, ప్రపంచం చాలా పెద్దది, దేశాలు చాలా పెద్దవి, గ్రామాలు చాలా గ్రామాలు లేదా మీరు రాష్ట్రాలను మీరు చూసుకుంటే చాలా పెద్దవి. ఏంటి అక్కడే తనలాడాలని చెప్పేసి ప్రయాసపడుతున్నారా? అక్కడే ఉండాలని ఆశపడుతున్నారా? చాలా పెద్దది కదా ప్రపంచము. లేని చోట వెళ్ళండి, వాక్యాన్ని ప్రకటించండి. ఎంతసేపు ఎంతసేపు అక్కడే అక్కడే అక్కడే. ఏంటి ఎక్కడ వేసినటువంటి గొంగలి అక్కడే అన్నట్టుగా మనం అక్కడే ఉంటే ఈ సువార్తను ముందుకు తీసుకొని వెళ్ళేవారు ఎవరు? ఆలోచన చేయండి. క్రైస్తవులుగా లేదా సేవకులుగా ఉన్నటువంటి మీరే వాక్యాన్ని విడిచిపెట్టి రాజకీయంలోకి వెళ్తానంటే ఇది నమ్మశక్యంగా అనిపించడం లేదు. కానీ ఒకసారి ఆలోచన చేయండి, దేవుడు నిన్ను ఏ ఉద్దేశాన్ని బట్టి పిలుచుకున్నాడు, ఎందుకు పిలుచుకున్నాడు? ఈరోజు చాలా మంది ఆ పేతురు రాసినటువంటి పత్రికలు మీరు చూస్తే అనేకులు మీరు ఏమవద్దు, బోధకులు అవ్వద్దని అని వాక్యం మనకు సెలవిస్తుంది. కానీ మీరు బోధకులుగా సేవకులుగా వచ్చిన తర్వాత ఇలా మళ్ళా రాజకీయంలోకి వెళ్ళిపోతా, మళ్ళా నేను మీ పక్షంలో నిలబడతా, మీ పక్షమున మాట్లాడతా అంటే ఎంతవరకు అది మంచిది? మీకు మంచిది కాదు అని ప్రభు పేరిట నేను సెలవు చేస్తున్నా, మనవి చేస్తున్నా. మీ యొక్క ఆ పదవిని లేదా వెళ్తాను అనే ఆలోచనను మీరు రద్దు చేసుకోండి, రద్దు చేసుకోండి. అది మీకు మంచిది కాదు. ఒక సేవకుడిగా, ఒక మీ తమ్ముడిగా నేను మీకు ఇచ్చి ఇవ్వబోతున్నటువంటి సలహా ఏంటి అంటే, వద్దు మనకు దేవుడు మనకి ఇచ్చినటువంటి పని ఏంటి? వాక్యము చెప్పడం, వాక్యాన్ని బోధించడం, అనేక మందిని రక్షించడం, అనేక మందికి అనేక మందిని దేవుని వైపు మళ్లించడము, వాళ్ళ జీవితాలు వాళ్ళ బ్రతుకులను మార్చడం, త్రాగే వాళ్ళు, తిరిగే వాళ్ళు, వ్యభిచారంలో ఉండేవాళ్ళు, లోకానుసారంగా జీవించే వాళ్ళు, మతాల పేరిట కులాల పేరిట కొట్టుకొని తొనలాడే వాళ్ళు, వాళ్ళందరి కొరకు మనం ఏం చేయాలా? యేసుక్రీస్తు గురించి తెలియపరచాలి. మీరు శాంతిగా ఉండండి, సమాధానంగా ఉండండి. తర్వాత మీరు ఒకరిని ఒకరు ప్రేమించండి.
నిజమైనటువంటి దేవుని గురించి తెలుసుకోండి. మీ కొరకు ఆయన ప్రాణం పెట్టాడు, మీరు మీ కొరకు ఆయన రక్తాన్ని కార్చాడు. ఈ మాటలు ఎవరు చెప్పగలరు? ఒక సేవకుడు మాత్రమే చెప్పగలడు. ఎందుకని? దేవుడు ఎన్నుకున్నాడు కాబట్టి. ఎందుకని? దేవుడు అభిషేకించాడు కాబట్టి. ఎందుకని? దేవుడు నడిపిస్తున్నాడు కాబట్టి. అందుకే ఏం మీకు తెలియపరచాలి అనుకుంటున్నానంటే, మీరు మీ ప్రయత్నాలన్నిటినీ ఆపివేయడం మంచిది. ఒకవేళ నేను ఆపివేయను, నేను ఇలాగే ముందుకు వెళ్తా, నన్ను ఎంతమైనా ఎంతమంది అయినా విమర్శించని, నా గురించి తప్పుగా మాట్లాడుకొని దేవుడు నా పక్షంలో ఉన్నాడు, నేను వెళ్తాను అంటే మనమేమి చేయలేము, మనమేమి చేయలేము. ఉదాహరణకు ఎలా అయిపోతారో తెలుసా? కే పాల్ గారు మీకు అందరికీ తెలుసు అనుకుంటా నేను. ఆయన ఎంత గొప్పగా వాడబడ్డాడు, ఎంత బలంగా వాడబడ్డాడో అప్పట్లో, మరి ఇప్పుడు ఎందుకు అలా అయిపోయాడు? అందుకే మొదటివాడు లాస్ట్ వాడు అవుతాడంట, లాస్ట్ ఉన్నటువంటి వ్యక్తి మొదటి వాటిగా వస్తాడంట. కాబట్టి మొదట్లో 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 ఉన్నటువంటి నువ్వు ఏమైపోయావు? దేవునికి దగ్గరగా ఫస్ట్ ఉన్నటువంటి నువ్వు మళ్ళా దేవునికి దూరంగా అయిపోతున్నావేమో. కేపల్ సారు వాళ్ళు కూడా అలా అలాగే ఆయన కూడా ఏ విధంగా ఉన్నాడు? మొదట్లో ముందున్నాడు, ఇప్పుడు ఏమైపోయాడు? వెనకబడిపోయాడు. చెప్పలేదా యేసుక్రీస్తు, మొదటి వాడే కడపటి వాడగును, కడపటి వాడే మొదటి వాడు ఆగును? ఎందుకు చెప్పాడు యేసుక్రీస్తు ఈ మాటను? నువ్వు మొదటి వాడిగా వచ్చావు, ఇప్పుడు కడపటి వాడిగా వెళ్ళిపోతున్నావు. ఆయన కూడా ఎందుకు వచ్చాడు? మొదటి వాడిగా వచ్చాడు, కానీ కడపటి వాడిగా కనబడకుండా వెళ్ళిపోయాడు. ఈరోజు నీ జీవితం కూడా అంతే అయిపోతుంది, నీ బ్రతుకు కూడా అంతే అయిపోతుంది. ఈ మాటలు విని, ఈ వాక్యాలను విను, మీరు సరి చేసుకొని మళ్ళా దేవుని దగ్గరికి వెళ్ళు. నన్ను క్షమించు, నా ఉద్దేశము నా చిత్తం ఇది కాదు, మీ చిత్తము మీ ఉద్దేశం ఇది కాదు, కాబట్టి మీ చిత్తాన్ని మీ ఉద్దేశాన్ని నాకు తెలియ తెలియపరచాలని ప్రార్థించు. ఏడు దేవుని దగ్గరికి వెళ్ళి సువార్త కొరకు కోత విస్తారంగా ఉంది, కోత విస్తారంగా ఉంది, కానీ పని చేసేవారు లేరు. నమ్మకమైనటువంటి వాళ్ళు కావాలి దేవుని సేవ చేయడానికి, పని చేయడానికి. రాజకీయాల్లో చాలా మంది వస్తారు, నువ్వు కాకపోయినా ఇంకొక వ్యక్తి నిలబడతాడు, ఆయన కాకపోయినా ఇంకొక వ్యక్తి నిలబడతాడు. కానీ సేవ అలా కాదు కదా, వాక్యం అలా కాదు కదా, దేవుడు అలా కాదు కదా. కాబట్టి మీకేం తెలియపరుస్తున్నాను అంటే, మీరు మొదటి వాడిగా ఉన్నట్లయితే కడపటి వాడిగా అయిపోతారు. మొదటి వారిగా ఇన్ని రోజులు కొనసాగారు, ఇప్పుడు చివర్లోకి వెళ్ళిపోతారు మీరు, అంతే. అదే జరిగేది అనిపిస్తుంది నాకైతే. కాబట్టి మిమ్మల్ని విమర్శించాలనో దూషించాలనో ద్వేషించాలని కాదు, కానీ దేవుని పేరిట పరిశుద్ధాత్ముడు నాకు ఈ విషయాలను తెలియపరచమన్నాడు కాబట్టి మీకు తెలియపరుస్తున్నా. ఎందుకని అంటే, ఒకప్పుడు మీరు మంచిగా వాక్యాన్ని బోధించారు, చెప్పారు, అనేక మందికి మీరు ఒక ఆదర్శంగా ఉన్నారు. కానీ ఇప్పుడు మళ్ళా పాత జీవితం వద్దు, ఆ ప్రార్థనకి వెళ్ళడి దేవునికి ఇష్టం లేదు. కాబట్టి కోత విస్తారంగా ఉంది, పనివారు తక్కువ ఉన్నారు. సేవలో ముందుకు వెళ్దాం. బైబిల్ పట్టుకున్నారు మీరు, మేము, మనం అందరము బైబిల్ పట్టుకున్నాము. ఆ దేవుణ్ణి ప్రకటించుకుంటూ వెళ్ళిపోదాం. ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎంతమంది చనిపోయినా, ఎంత ఎంతమంది సువార్తను అడ్డుకున్నా, ఆపాలనే ప్రయత్నించినా, అది దేవుడు ప్రమేయము లేకుండా జరగదనే విషయాన్ని మీరు మర్చిపోకండి. అందుకే యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఉన్నటువంటి సమయంలో ఆయన అన్నాడు, మీకు ఈ లోకంలో శ్రమ. అందుకే సామెతలో రెండవ అధ్యాయంలో మీరు చూస్తే ఒక మాట కనిపిస్తుంది, ఎవడైనా మిమ్మల్ని తాకినట్లయితే నా కనుగుడ్డును తాకినట్టుగాని వాక్యం చెప్పలేదా? దేవుడు విడిచిపెట్టేస్తాడా అందరినీ? ఎవరిని విడిచిపెట్టాడండి? మీకు చరిత్ర తెలుసు అనుకుంటానా? ఒకవేళ తెలియకపోతే ఒక్క రెండు నిమిషాలు మీ కొరకు ఆ చరిత్రను జ్ఞాపకం చేస్తా. ఒకానొక సందర్భంలో యేసుక్రీస్తు పిలాతు దగ్గర ఉన్నప్పుడు పిలాతు అంటాడు, ఈయనలో ఏ పాపము కనిపించలేదు అన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఏమన్నారు? ఈయన సిలువ వేయండి, సిలువ వేయండి అన్నప్పుడు ఆయన చేతులు కడుక్కుంటాడు తెలుసా? ఆయన చేతులు కడుక్కొని ఈ పాపము నాకు అంటరాదు అని చేతులు కడిగేసుకున్న తర్వాత, ఆ మాట అన్న తర్వాత అక్కడ ఉన్నటువంటి యూదులు ఏమంటారు? ఆ పాపము నా మీద మా పిల్లల మీద పడునుగాక అంటారు. అలా పడునుగాక అన్నప్పుడు యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచిన తర్వాత కొన్ని ఆ సంవత్సరాలు గడిచిన తర్వాత వాళ్ళ చరిత్రను మీరు చూడండి, చదవండి, ఎంత హీనంగా చనిపోయారు. తండ్రి అయినటువంటి దేవుణ్ణి ఏ ఒక్కడిని కూడా విడిచిపెట్టలేదు అని చరిత్ర సెలవిస్తుంది మనకు, చరిత్ర సెలవిస్తుంది. ఆ రోజు ఎంతమంది అయితే మా మీద మా పిల్లల మీద అన్నప్పుడు హిట్లర్ కాలంలో ఎంతమంది యూదులు చనిపోయారు యూదులు గుర్తుందా మీకు? ఎంతమంది ఎన్ని రకాలుగా చంపేశారో గుర్తుందా? అదంతెవరు? తండ్రి అయినటువంటి దేవుడు ఊరుకునే సైలెంట్ గా ఉండలేదండి. ఖచ్చితంగా ముయ్యికి ముయ్యి తీర్చుకున్నాడు. ఏం చేశాడు? పగ తీర్చుకోవడం నా వంతు, నాకు వదిలే అన్నాడు దేవుడు. కాబట్టి మనం ప్రేమించాలి, వాక్యాన్ని చెప్పాలి, అంతే. దేవుడు చూసుకుంటాడు. ఏదో ఒక రెండు రోజులు, మూడు రోజులు, సంవత్సరం, రెండు సంవత్సరాలు బాగుంటే సరిపోతుందా? తర్వాత విడిచిపెడతాడా దేవుడు? విడిచిపెట్టాడు. అందుకే ఆయన ఒక మాట అంటాడు, ప్రతి వాని లెక్క నా దగ్గర ఉంది, లెక్క నా దగ్గర ఉంది అంటాడు యేసుక్రీస్తు. ఎందుకు? ఏమేమి చేశావో, ఏమేమి చేయబోతున్నావో అన్నీ ఆయన దగ్గర ఉంటాయి. దానికి ఉంటది హా, దేవుని నరకం దగ్గర ఉంటదండి. అందుకే మీరైనా నేనైనా మనమైనా వాక్యాన్ని పట్టుకున్నాం, వాక్యాన్ని విత్తుతున్నాం, అనేక మందికి తెలియపరుస్తున్నాం, అలాగే ముందుకు వెళ్ళిపోదాం. మళ్ళా దాని జోలికి మీరు వెళ్ళకూడదని నా హంబల్ రిక్వెస్ట్. మీరు ఈ మాటలు విని దాన్ని విడిచిపెడితే మంచిదే, లేదు నేను ముందుకు వెళ్తానంటే మీ ఇష్టం, మిమ్మల్ని ఆ దేవుడు కూడా మార్చలేడు. అయిపోయా చివరిలో మీ పరిస్థితి ఎలా అంటే నవ్వుల పాలు అవ్వడం పక్కా, రాసి పెట్టుకోండి. అలా కాకూడదనే ప్రభు పేరిట కొన్ని మాటలు మీకు తెలియపరిచాను. ఈ వాక్యం ద్వారా మీరు మీ మనసు మార్చుకుంటారని ఎదురు చూస్తున్నాం. గాడ్ బ్లెస్ you అన్న. Love you all.